బీఆర్ఎస్ పార్టీపై కూకట్పల్లి ఇన్ఛార్జ్ బండి రమేష్ అయ్యారు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను సాక్ష్యాధారాలతో బయట పెడతామని ఆయన అన్నారు ఎస్సీయు విషయంలో విద్యార్థులను మాజీ మంత్రి కేటీఆర్ రెచ్చగొడుతున్నారని బండి రమేష్ ఆరోపించారు ఇప్పటిపల్లి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాధవరావు కృష్ణారావు గారి పరిస్థితి ఎలా ఉందంటే దొంగే దొంగ అని అరిసినట్టుగా ఆయన చేస్తున్న చేష్టలు కానీ ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ అనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా చెప్పాలంటే పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అవిచ్ఛిన్నం చేసినటువంటి ఘనత ఆ పార్టీ వాడదు అందులో మరీ ముఖ్యంగా కుగట్పల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే మా తమ్ముడు వేణు చెప్పాడో ఆ రకంగా ఇక్కడ ఉన్న చెరువులు కానీ ప్రభుత్వ భూములు కానీ కబ్జా చేయడంలో వారికి వారే సాటి ఇందులో ఏమాత్రం డౌట్ లేదు అవసరమైతే మేము ప్రూఫులతో సహా కూడా బయటపెట్టాలి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇక కృష్ణారావు సంగతి పక్కన పెడితే బీఆర్ఎస్ వాళ్ళు గడిచిన పదేళ్లలో దగ్గర దగ్గర ఐదు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని వాళ్ళ వాళ్ళ పెద్ద పెద్ద బడా బిల్డర్స్కి దారాదత్తం చేసి ఇవాళ మయమం కానీ రాజపుష్ప కానీ ఇటువంటి పెద్ద పెద్ద బిల్డర్లకి దారా దారాదత్తం చేసి మరి ప్రభుత్వ భూమిని అన్యాయప్రాంతం చేసింది వారు కాదా అని చెప్పి సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా ఇవాళ నిజంగా కూడా వాళ్ళ హెచ్సి సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి దగ్గర దగ్గర ఇరవై మూడు వందల ఎకరాల పైచుకు భూమి అటువంటి భూమిలో అసలు భూమి నిజంగా కూడా వాళ్ళ అవసరం కోసం మనం ఏర్పాటు చేసినా వాళ్ళ యూనివర్సిటీకి ఎంత కావాలో అంత వాళ్ళకి అప్పచెప్పా కానీ అది లీగల్గా టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి ఏదైతే వారు వాళ్ళ బిల్డింగ్లు నిర్మించుకుని విద్యా వ్యవస్థను ఏర్పాటు చేశారో యూనివర్సిటీ కింద దాని వరకు వాళ్ళ పొజిషన్లో ఉన్నంతవరకు వారిదే దాన్ని ఎవరు కాదనడానికి లేదు అవసరమైతే దాన్ని పరిరక్షించడానికి ప్రభుత్వం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది మరి ఈ కృష్ణారావు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా అప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అందుట్లో పదిహేడు పద్దెనిమిది ఎకరాల భూమిని ఒక రోడ్డు కోసం ధారాధారణం చేశారు కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల యొక్క వారి అవసరం కోసం వీళ్ళ చేతులు కూడా కలిపి ఇది మన అవసరం అయితే ప్రూవ్ చేయటాన్ని మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నా ఈరోజు ఇప్పటిపల్లి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాధవర కృష్ణారావు గారి పరిస్థితి ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగని అరిసినట్టుగా